రవి గారా అండి మాట్లాడేది?
అవును.
హలో,
హలో,
టీవీ యాక్టర్ రవి గారా అండి?
అవునండి.
నా పేరు కేశవరెడ్డి అండి. రాష్ట్రీయ వానర సేనకి వెళ్ళి మాట్లాడుతున్నాను నేను.
కేసర్ ఎక్కడి నుంచి అండి?
రాష్ట్రీయ వానర సేన అని హిందూ ఆర్గనైజేషన్ అండి.
చెప్పండి సార్.
మీరు సుడిగాలి సుధీర్ కలిసి ఒక స్క్రిప్ట్ చేశారు కదా, నందీశ్వరుడు అది చూస్తే ఏదో నాకు మీరు దేవుడు కనిపిస్తే అంటే అతనేమో అమ్మాయి కనిపిస్తుంది అని చెప్పి, అది కరెక్ట్ కాదు అండి ఇట్లా హిందువులను కించపరచడం.
అవునండి. అది చిరంజీవి గారు బావగారు బాగున్నారలా చేశారండి.
ఏది సరే అండి, వాళ్ళు ఏదో తప్పు చేసారని మీరు కూడా అట్లనే చేస్తారా అండి?
ఇది సేమ్ అది తప్పని చెప్పలేదండి ఎవరు.
ఏనండి,
అది తప్పని చెప్పలేదు, అందుకే చేశాం. చిరంజీవి గారే చేశారు కదా అని మేము చేసాం.
ఇప్పుడు చిరంజీవి గారు ఏ సినిమాలో చేసిన ఎన్ని సంవత్సరాల క్రితం అండి మీరు చెప్పేది అది?
ఒక 20 సంవత్సరాలు అయిందొచ్చండి.
సరే, 20 సంవత్సరాల కింద ఏదో చేసిర్రు. సో మీరు రిపీట్ చేస్తారా అండి? మీరు కూడా చదువుకున్న వాళ్ళే కదా.
అంటే మాకు ఆయన అంటే ఇష్టం సార్. ఆయన ఏం చేసినా మేము చేస్తాం.
ఇష్టం అంటే ఇప్పుడు తప్పు చేస్తే తప్పు అయినా సరే మీరు చేస్తారా మీరు?
రంభా గారు ఉన్నారు కదా, తప్పని చెప్పాలి కదా సార్. అప్పుడు మీరు చిరంజీవి గారికి అప్పుడే చెప్తే మాకు తెలుస్తుంది కదా సార్ తప్పని.
ఏమండి, మేము ఆ సినిమా ఏందో మీరు చూడలే, మీరు ఏ సినిమా గురించి చెప్తారో మాకు తెలియదు. మీరే 20 సంవత్సరాల క్రితం అంటున్నా,
అయ్యో బావగారు బాగున్నారా super duper hit cinema sir Chiranjeevi గారి కెరియర్లో.
మేము చూడలే అండి, మాకు అనవసరం మాకు సినిమాల గురించి. నేనేమంటున్నా, మీరు ఎందుకు హిందూ సమాజాన్ని కించపరిచే విధంగా చేస్తున్నారని నేను అడుగుతున్నాను.
అది మేము అందుకే మీరు అడిగిన దానికి ఏం చేసాం సార్? సమాజం ఎట్లా ఏం చేసాం?
అవును, మీరు స్క్రిప్ట్ చేశారు కదా, వీడియో ఉంది కదండి ఓపెన్ గా.
అవును అవును, ఏం చేసాం
ఏంది అందుకెళ్ళి అమ్మాయి కనిపిస్తుందని ఎలా అంటారండి మీరు శివుని దాంట్లోకి నందిని చూసుకుంటా?
ఇప్పుడు? అంటే ఇప్పుడు అమ్మాయిలు గుడిలో తిరుగుతూ ఉంటారు కదండి.
అయితే
ఇప్పుడు ఆయన అట్లా కొమ్మలతో దేవుణ్ణి చూద్దాం అనుకున్నాడు, కానీ అమ్మాయి మధ్యలో వచ్చింది. ప్రదక్షిణలు చేస్తుంటారు కదా సార్. అప్పుడు ఈ అమ్మాయి మధ్యలో వచ్చింది. ఏమైంది, కనిపించారా స్వామివారు అంటే అమ్మవారు కనిపించారు అంటారు. ఇప్పుడు మనం ఇంట్లో అమ్మని, చెల్లిని, వదినని అమ్మవారు అంటాం కదా సార్.
అంటారు కానీ మీరు అంటే ప్రతిసారి ఇట్లా హిందువులను కించపరచుకుంటా మీరు స్క్రిప్ట్లు చేయొచ్చు, మీరు అంటే సమాజాన్ని కించపరచడానికే మీరు ఇట్లాంటివి చేస్తారండి మీరు?
ఇక్కడ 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 నేను అడిగింది ఎక్కడ ఏ దేవుణ్ణి కించపరిచాము అని.
అవునండి, మీరు ఇప్పుడు సుధీర్ చూశాడు, సుధీర్ చూసి ఏం చూసాడు?
ఇప్పుడు నందీశ్వరుడి నుంచి
శివుని చూసిండా అండి?
శివుడు కనబడలేదండి, మధ్యలో అమ్మాయి ఉంది, అమ్మవారు వచ్చారు,
అవును, మీరు కావాలనే స్క్రిప్ట్ అట్లా చేసిరు కదా. మీరు స్క్రిప్ట్ కావాలని చేసి హిందువులను కించపరచుకుంటా అట్లా అమ్మాయి మధ్యలో కనిపించింది, గుడిలో అమ్మాయిలు కనిపిస్తున్నారు అని ఎట్లా మాట్లాడతారండి మీరు?
అమ్మవారు వచ్చారండి. ఏమండి ఇప్పుడు పార్వతీ మాత ఉంది. మన ఇప్పుడు పార్వతీ మాతను మనం అమ్మవారని పూజిస్తాం కదా, అంతే కదా. మనం ఇంట్లో మన వదినని, మన అమ్మని, చెల్లిని కూడా అమ్మవారు రూపం అనే పూజిస్తాం మనం,
ఎవరైనా ఆడవాళ్ళన అమ్మవారి లెక్కనే చూస్తాం, కాదని అంటలేను. కానీ మీరు స్క్రిప్ట్లలో మీరు ఈ రకంగా కించపరుచు చేయడం ఎంతవరకు కరెక్ట్ అని నేను అడుగుతున్నా.
అంతే. ఇది సార్, మీ పేరేమన్నారు సార్? రెడ్డి గారు ఏదో.
నా పేరు కే.